వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న అన్ని స్థాయిల సిబ్బందికి నా నమస్కారాలు. నా పేరు doctor Kathi Janardhan, Telangana Public Health Doctors Association founder president. ఈరోజు మీ ముందుకు రావాల్సిన ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మన సిబ్బంది, వైద్య సిబ్బంది అందరూ రోజుకు ఇద్దరు, ముగ్గురు, నలుగురు చొప్పున చనిపోతున్నారు. ప్రొద్దున లేవగానే మన వైద్య సిబ్బంది మరణ వార్త వింటే చాలా కలిసివేస్తూ ఉన్నది. కావున ఈరోజు మరి మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ వైద్య సిబ్బందికి ఎలా న్యాయం జరగాలి, వాళ్ళ కుటుంబాలకు ఎలా న్యాయం జరగాలి, వాళ్ళని చనిపోకుండా ఎలా అరికట్టు అరికట్టాలి, ఈ చావుల్ని ఎలా ఆపుకోవాలి అనే ఉద్దేశంతో అన్ని సంఘాల నాయకులను కలిపి ఒక ఐక్యవేదిక తయారు చేసుకున్నాము. ఆ ఐక్యవేదిక యొక్క జూమ్ మీటింగ్ నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో సుమారు అన్ని సంఘాల నాయకులు, జిల్లా స్థాయిల నాయకులు కూడా పాల్గొన్నారు. డెబ్బై ఆరు మంది ఆ సంఘ నాయకులు పాల్గొని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని, వాళ్ళ వాళ్ళ సజెషన్స్ అన్నీ ఇచ్చారు. అయితే దీంట్లో ముఖ్యంగా ప్రధానంగా అందరూ అందరి అభిప్రాయం ఏంటంటే, ఈరోజు మన సిబ్బంది అందరూ ఆశా వర్కర్ నుంచి మొదలుకుంటే డాక్టర్ వరకు అన్ని స్థాయిల సిబ్బంది, అంటే మన వైద్య ఆరోగ్య శాఖలో సుమారు నూట అరవై నాలుగు క్యాడర్లు ఉన్నాయి. లక్ష లక్షకు పైగా సిబ్బంది పనిచేస్తా ఉన్నాం. వాళ్లకు సంబంధించిన అన్ని క్యాడర్ల నాయకులు, అన్ని సంఘాల నాయకులు ఒకటే అభిప్రాయం వెలిబుచ్చారు. ఏంటంటే, ముందు మన ప్రాణాలను కాపాడుకుందాం, మన వైద్య సిబ్బంది ప్రాణాలను కాపాడుకుందాం. అలా కాపాడుకోలేనప్పుడు ఈ సంఘాలు ఎందుకు, ఈ అసోసియేషన్లు ఎందుకు, ఈ నాయకత్వాలు ఎందుకు, కనీసం మానవత్వం ఉన్నా కూడా ముందుకు రావాలని అభిప్రాయాన్ని అందరూ వెలిబుచ్చారు. కాబట్టి ముందు మనము ఆ రక ఏ రకంగా అయితే మన ఏంది వైద్య సిబ్బంది ప్రాణాలు కాపాడుకోవాలో ఆ దిశగా కార్యాచరణ రూపొందించుకుందామని అన్ని సంఘాల నాయకులు వాళ్ళ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. దాన్ని మేము అన్ని గ్రూపులలో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మన అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించుకొని మనము సీఎంఓ ఆఫీసుకు కానీ, కేటీఆర్ సారుకు కానీ, హరీష్ రావు సారుకు కానీ, డైరెక్టర్ సార్ కానీ అందరికీ ట్విట్టర్ ద్వారా ట్యాగ్ చేయడమైంది, ఫేస్బుక్ ద్వారా తెలియజేయడమైంది. తర్వాత వాళ్లకు పర్సనల్ మెయిల్ కూడా ఈరోజు పంపడం జరుగుతుంది. ప్రత్యక్షంగా ఈ రోజు నుంచి అందరినీ కలవడం జరుగుతుంది. ఎందుకంటే మనము ఈరోజు ఒక ధైర్యంతో పని చేయాలంటే మనం ఒక ఆత్మస్థైర్యం, మనకు ఏమన్నా అయితే మన కుటుంబానికి ఒక రక్షణ ఉన్నది అనేది వాళ్ళకు కల్పించాలి. ఈరోజు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చనిపోతా ఉంటే వాళ్ళు వాళ్ళు చనిపోతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోతున్నారు, దానివల్ల వాళ్ళ కుటుంబాలు అనాథలైపోతున్నాయి, ఛిద్రం అయిపోతుంది పరిస్థితి. కాబట్టి మనందరము వాళ్లకు మద్దతుగా నిలబడాల్సిన టైం ఆసన్నమైంది. కాబట్టి నిన్న జరిగిన మీటింగ్, జూమ్ మీటింగ్ను మీరందరూ చాలా అభిప్రాయాలతోని, మంచి అభిప్రాయాలతోని మీరు ఆ ఏకతాటిపైకి వచ్చి ఐక్యవేదికకు మద్దతుగా నిలిచినందుకు మీ అందరికీ మళ్ళొకసారి కృతజ్ఞతలు. మీరు చెప్పిన ప్రకారము మనం ఈ వారంలోనే అన్ని జిల్లాల ఐక్యవేదికలు నిర్మించుకుందాము. నిర్మించుకుంటూ ఐక్యవేదికల తరపున మనము మన జిల్లా స్థాయిలో ఉన్న కలెక్టర్ సార్ను కానీ, డిఎంహెచ్ఓ సార్ను కానీ, సార్ మేడం వాళ్ళను కానీ, తర్వాత ఇంకా మంత్రులను కానీ ఎమ్మెల్యే వాళ్ళను కానీ వాళ్ళ పెద్ద వాళ్ళందరినీ మన ఐక్యవేదిక తరపున మనం ఒక సానుకూల నివేదన మన మన సమస్యల సానుకూల నివేదనను వ్యక్తపరుద్దాము. దాంట్లో ప్రధానంగా మన వాళ్ళు చెప్పిన ఏంటంటే ముందు మన వైద్య సిబ్బందికి కరోనా సోకినట్లయితే ముందు వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఇమీడియట్గా మనకంటూ ఒక మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసుకోవాలి. వైద్య సుమారు లక్ష మంది పైగా ఉన్నాము, వాళ్ళను ఒకరిద్దరు మానిటరింగ్ చేయాలంటే చేయదు కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఒక మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసుకోవాలి. అలాగే జిల్లా స్థాయిలో కూడా ఒక మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసుకోవాలి. మన సిబ్బందితో కూడా మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసుకుంటే నిరంతరం వాళ్ళకు అందుబాటులో ఉంటాం. ఒకవేళ మనలో ఎవరికైనా ఏ ఏ మన సిబ్బందికి వైద్య సిబ్బందికి ఎవరికైనా ఈ కరోనా సోకి ఇబ్బంది అయినట్టయితే ఇమీడియట్గా వాళ్ళు మానిటరింగ్ సెల్ ఫోన్ చేస్తారు. మన మానిటరింగ్ సెల్ ద్వారా మనకు వాళ్ళ మనకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. మనం వాళ్ళను హాస్పిటల్ అవసరమైతే హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి ఏమైనా సీరియస్ అయితే వెంటిలేటర్ సపోర్ట్ అవసరం ఉన్నా, హైదరాబాద్ స్థాయిలో వైద్యం అవసరం ఉన్నా ఇక్కడికి కూడా తీసుకొచ్చి దాంట్లో మనం జాయిన్ చేయడము జరుగుతుంది. ఇలా చేయాలంటే మన మానిటరింగ్ సెల్ గవర్నమెంట్తోని నిరంతరం లైజనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఈ లైజనింగ్ చేసుకుంటూ ఉంటే మనం ఏ హాస్పిటల్లో అడ్మిట్ చేయొచ్చు, ఏ వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా చేయొచ్చు, వాళ్ళ ప్రాణాలను ఎలా కాపాడుకోవచ్చు అనేది చాలా సులభంగా ఉంటుంది. ఈ రకంగా ఫస్ట్ మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసుకుందాము. తర్వాత తర్వాత వాళ్ళకి అయ్యే ఖర్చును కూడా, అది ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో అయితే వాళ్ళకి అయ్యే ఖర్చును కూడా ప్రభుత్వమే భరించాలి. అలాగే కుటుంబ సభ్యులు కూడా మన వల్ల మన కుటుంబ సభ్యులు ఎఫెక్ట్ అవుతా ఉన్నారు కాబట్టి వాళ్ళకి అయ్యే ఖర్చును కూడా ప్రభుత్వమే భరించాలని అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అలాగే దీనితో పాటుగా ఇంకా ఒకవేళ ఇంత చేసినా కూడా వాళ్ళ ప్రాణాలు కాపాడుకోలేని పరిస్థితిలో ఒకవేళ వాళ్ళు కనుక చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయము ఒక కోటి రూపాయల ఎక్స్గ్రేషియా అందించాల్సిందిగా మనవి చేశారు. అలాగే ఇంకొకటి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఏంది గవర్నమెంట్ జాబ్ అంటే ఏ రకంగా అంటే చనిపోయిన వాళ్ళ స్థాయికి తగ్గకుండా, వాళ్ళు ఏ స్థాయిలో వాళ్ళైతే చనిపోయారో ఆ స్థాయికి తగ్గకుండా ఆ పై ఆ పై స్థాయి జాబ్ ఇవ్వాల్సిందిగా వాళ్ళందరూ కోరుతున్నారు. ఎందుకంటే మనం ఒక సైనికుని కన్నా ఎక్కువ మనం కూడా ఒక మ్యాటర్ కాబట్టి వాళ్ళకి ఎలా అయితే ఇస్తారో ఆ రకంగా ఇవ్వాలని అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఇంకా దానితో పాటుగా ఇంకా ఫ్యామిలీ కుటుంబాల వైద్య వైద్య సిబ్బంది కుటుంబాలందరికీ యుద్ధ ప్రాతిపదికన వ్యాక్సినేషన్ ఇప్పియమని కోరారు. అలాగే ఇంకా వాళ్ళకు ఒక క్వారంటైన్ ఎవరికి పాజిటివ్ వచ్చినప్పుడు ఒక నిర్దిష్టమైన గైడ్ లైన్స్ ఉండాలి, ఆ గైడ్ లైన్స్ కూడా విడుదల చేయమని అడగడం జరిగింది. అలాగే ఇప్పుడు పని ఒత్తిడి ఎక్కువైతుంది కాబట్టి కొంచెం ఏమైనా కుదిరితే ఆ ఫ్లెక్సిబిలిటీ ఉండేటట్టు ఈ పబ్లిక్ హాలిడేస్ మాత్రం పని చేయమని అడగకుండా ఆ పబ్లిక్ హాలిడేస్ ఇవ్వమని అది కూడా కోరడం జరిగింది. ఆ తర్వాత పని ఒత్తిడి తగ్గించడం కోసము వైద్య సిబ్బందిని యుద్ధ ప్రాతిపదికన నియమించుకోవాలి. అలాగే ఇంకా ఈ వైద్య సిబ్బందికి ఉన్న సమస్యలు ఏ ఏమైతే ఉన్నాయో ఒక ఏంటంటే మరి ముఖ్యంగా ఈరోజు మనందరము క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పుడు మనం డైరెక్ట్ వాళ్ళ ఇంటి హౌస్ టు హౌస్ సర్వే చేసేటప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తాము. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు పరీక్ష చేసే క్రమంలో వాళ్ళకున్న ఇన్ఫెక్షన్ మనకు సోకే ప్రమాదం ఉంది. అలానే చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. అలాగే టెస్ట్ చేసే క్రమంలో ల్యాబ్ టెక్నీషియన్లు ఎఫెక్ట్ అవుతున్నారు, పేషెంట్ చూసే క్రమంలో డాక్టర్ ఎఫెక్ట్ అవుతున్నారు. ఇట్లా అందరూ ఎఫెక్ట్, అన్ని స్థాయి సిబ్బంది మనము నిత్యం ప్రజలతోని మమేకమైపోయి వాళ్లకు ఆరోగ్య సేవలు అందించే క్రమంలో మనము కరోనా బారిన పడుతూ ఉన్నాం. కాబట్టి ఇలానే కాకుండా ఇంత ముందు కూడా ఇట్లాంటి బారిన పడ్డాము, చాలా రకాల అంటువ్యాధుల బారిన పడ్డాం. కాబట్టి మా ట్రాఫిక్ పోలీసులకు ఏ రకంగా అయితే పొల్యూషన్ హజార్డ్ అలవెన్స్ ఇస్తున్నారో మనకు కూడా బయో హజార్డ్ రిస్క్ అలవెన్స్ ఇవ్వాలని అందరూ అన్ని సంఘాల అభిప్రాయాన్ని వ్యక్తపరిచాయి. ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులకు థర్టీ పర్సెంట్ బేసిక్లో thirty percent pollution hazard allowance ఇస్తున్నారు. మనకు కూడా బేసిక్లో థర్టీ పర్సెంట్కు తక్కువ కాకుండా బయో హజార్డ్ రిస్క్ అలవెన్స్ అనేది ప్రతి ఒక్క వైద్య సిబ్బందికి, ఆశ నుంచి మొదలుకొని ఏ నుంచి మొదలుకొని డాక్టర్ వరకు అన్ని స్థాయిల సిబ్బందికి ఇవ్వాల్సిందిగా అందరూ ఉమ్మడిగా అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఇట్లాంటి సమస్యల్ని ఈ ఐక్యవేదిక ద్వారా ఈ రోజు నుంచి మేము దీన్ని ముందుకు తీసుకెళ్తాము. దీనికి అన్ని జిల్లాల సంఘాల నాయకులు అందరూ కలిసి ఐక్యవేదికలను ఏర్పాటు చేసుకొని మీరు కూడా ఈ రోజు నుంచి ఒక కార్యక్రమం ఏంటంటే వైద్య సిబ్బంది యొక్క సానుకూల నివేదన అనేది ఒక హెడ్డింగ్తోని మనము జిల్లాలో జిల్లా స్థాయిలో రిప్రజెంట్ చేయాలి. అలాగే రాష్ట్ర స్థాయిలో చేద్దాము. మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ సార్ గారికి కూడా ఇది రీచ్ అయ్యే విధంగా మనము తీసుకెళ్దాము. సార్ దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే గతంలో మన డాక్టర్ చనిపోయినప్పుడు ఇదే విధంగా న్యాయం చేశాడు. ఇలా సార్ దృష్టికి వెళ్ళిన ప్రతి సమస్యకు సొల్యూషన్ దొరికింది, పరిష్కారం దొరికింది. సారు మంచి మానవత్వం ఉన్న నాయకుడు కాబట్టి సార్ దృష్టికి ఈ రకంగా మనం సానుకూలంగా తీసుకెళ్ళాలి. వేరే వాళ్ళు ఎవరన్నా రకరకాలుగా మనల్ని డైవర్ట్ చేసినట్టయితే మనం డైవర్ట్ కావద్దు. అనవసరమైన విషయాలకు ఆగమనం కాకుండా ఒక సానుకూల పద్ధతిలో మన సమస్యలను నివేదిద్దాము. వాళ్ళు ఖచ్చితంగా మన ప్రభుత్వము, మన కేసీఆర్ సార్ గారు, మనకు కేటీఆర్ సార్ గారు, మన డైరెక్టర్ సార్ గారు, మన హరీష్ రావు సార్ గారు అందరూ కలిసి మనకు న్యాయం చేస్తారనేది మన మన ప్రగాఢ నమ్మకం. కాబట్టి మీరందరూ దీన్ని నమ్మండి. మనం సానుకూలంగా మంచిగా పనిచేసుకుందాము, ధైర్యంగా ఐక్యవేదిక ద్వారా ముందుకెళ్దాము, మన సమస్యల్ని సానుకూలంగా నివేదిద్దాము. Thank you very much. మీరందరూ ఐక్యంగా ఉండాల్సిన అవసరం వచ్చింది, మనందరం కలిసి ముందుకెళ్లాల్సిన అవసరం వచ్చింది. ఈ క్రమంలో ఏ సంఘాల నాయకులైనా ముందుకు రాని పక్షంలో, ఏ సంఘాలైనా రా రాని పక్షంలో వాళ్ళని బైకాట్ చేసేయండి సంఘ నాయకులను. ఎందుకంటే ఇంకా నాయకులు దేనికి, మన సభ్యులే చనిపోతున్నప్పుడు ఇంకా సంఘాలు ఎందుకు, ఇంకా నాయకులు ఎందుకు? కాబట్టి ఎవరైతే చురుగ్గా ఉంటారో జిల్లా స్థాయిలో వాళ్ళందరూ ముందుకు రాకండి. ఆ సంఘాల నుంచి ముందుకొచ్చి ఒక మంచి కొత్త నూతన నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పా ముందుకు రాని పదవుల కోసం, పైరవీల కోసం పాకులాడే సంఘ నాయకులను పక్కన పెట్టండి. కొత్త తరం యాక్టివ్గా చురుకుగా పనిచేసి మానవత్వంతో ఒక నాయకత్వంతో పనిచేసే సభ్యులందరూ, అన్ని సంఘాల నాయకులందరూ ముందుకు రావాల్సిందిగా, ఐక్య వేదికను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. జై ఐక్య వేదిక.